కనిష్క ఏడుస్తూ అసలు తులసి ప్రెగ్నెంట్ ఎలా అయింది అని సిద్ధుని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు నవ్వుతూనే మా పెళ్ళి జరిగిన తర్వాత కొన్ని రాత్రుళ్ళు పగళ్ళు మా మధ్యలో గడిచాయి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కానీ కనిష్క లేదు నేను నమ్మను అని అనేస్తుంది. దాంతో సరేరా తులసితోనే చెప్పిస్తా అని అంటూ తులసి దగ్గరికి కనిష్కాని తీసుకెళ్తూ ఉంటాడు సిద్ధు. కనిష్క రాకముందే సిద్ధు తులసి దగ్గరికి వెళ్ళి మనిద్దరం ఒక్కటయ్యామని కనిష్కకి చెప్పాను, తను నమ్మను అంది, అందుకే నీతో చెప్పిస్తా అని తీసుకొస్తున్నా, ఆ విషయాన్ని నువ్వే తనకి వివరించాలి అని సిగ్గుపడుతూ చెప్తాడు సిద్ధు. ఆ మాటకి తులసి షాక్ అవుతుంది. కనిష్క వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది కనిష్క. నిజమే కనిష్క, ఆ రోజు మేమిద్దరం కలిసి బయటికి వెళ్ళాం అని అంటూ ఉంటుంది తులసి. ఆ తర్వాత ఏం జరిగింది అని కనిష్క అడుగుతుండగా అది వర్షం కురిసిన రాత్రి, మేము వర్షంలో తడుచుకుంటూ ఉన్నాం, ఆ పక్కన ఒక షటర్ కనబడింది కదండి అని అంటూ ఉంటుంది తులసి. అవునవును అని అంటాడు సిద్ధు. అందులోకి మనిద్దరం పరిగెత్తాం కదా అని అంటూ ఉంటుంది తులసి. అవును అంటూ అక్కడి నుండి సిద్ధు కంటిన్యూ చేస్తాడు. అలా తను హద్దుకోగానే నేను మైమర్చిపోయాను అని కలలో ఉన్నట్టు చెప్తూ ఉంటాడు సిద్ధు. ఊహల్లోకి వెళ్ళిపోతారు సిద్ధు, తులసి, కనిష్క. సిద్ధు అయితే ఇలా ఊహించుకుంటూ ఉంటాడు. వర్షంలో తడిసిన బట్టలతో తులసి వచ్చి సిద్ధుని హక్ చేసుకోగానే సిద్ధు తులసిని గట్టిగా పట్టుకుంటాడు. మళ్ళీ సిగ్గుగా తులసి పారిపోతూ ఉండగా వెనకాల నుండి హత్తుకుంటాడు సిద్ధు. అలా వాళ్ళిద్దరూ ఆ షటర్లో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. తులసి భయంగా వెనక్కి నడుస్తూ ఉండగా ఒక గోడ అడ్డం పడుతుంది. ఇక సిద్ధు తులసిని గోడకి ఆనించి లిప్ కిస్ పెట్టేస్తాడు. ఈ మాటలన్నీ కనిష్క నమ్ముతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.